కథగా నీళ్ళు ఎందుకు వచ్చినాయి ఇప్పుడు? నేను ఏదో జస్ట్ ఇట్లా కొంచెం ఇట్లా అన్నా, మరి ఎందుకు వచ్చినావు ఇప్పుడు? ఇది ఏంది?
Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లా ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు అయితే మేమైతే ఇల్లు అయితే మన క్లీన్ అయితే క్లీన్ చేసుకుంటున్నాం. నాకైతే మా మమ్మీ అయితే డ్రెస్సింగ్ టేబుల్ దూడమని అయితే చెప్పింది. అట్లనే ఇల్లు ఇట్లా దూడమన్నది. నేనైతే ఇందాకనే ఇల్లు అయితే తుడిచేసిన. సో నేనైతే ఇంట్లో ఇంట్లో పని అయితే చేస్తున్నా. మా మమ్మీ వాళ్ళు అయితే ఆ పైన అయితే కటన్లు చెద్దలు అవన్నీ అయితే విండుతుర్రు. మా మమ్మీ వాళ్ళని అయితే చూపిస్తా, వాళ్ళైతే పైన ఉర్రు. మా మమ్మీ వాళ్ళైతే విండుతుర్రు పైన కటన్లు ఇవన్నీ అయితే.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, అయిపోయిందా నీ పని? ఇల్లు తుడిచినావా? డ్రెస్సింగ్ టేబుల్ తుడిచినావా? తుడవలే ఇంకా? ఎప్పుడు తుడుస్తావు ఇంకా?
తుడవా నేను.
తుడిచేసి ఇక నువ్వు అట్లా. ఫ్రెండ్స్ మేము అయితే కర్టన్స్ ఇట్లా అన్నీ అయితే వండుతున్నాము. ఇవి విన్న తర్వాత అయితే ఇక మెట్లంతా కడతా రావాలి. ఇక మా పండుగ పనులు అయితే అవుతున్నాయి. పండుగలు వచ్చినాయంటే అంతే, ఇక పనులే ఉంటాయి. ఇంకా మేమైతే అప్పాల కాడికి ఓల పిండి గిట్లా పట్టించుకురాలే. ఇవన్నీ ఈ రోజు అయితే అంతా పని కంప్లీట్ చేసుకొని ఇక మేబీ రేపైతే అప్పాలు చేద్దాం అనేసి అనుకుంటున్నాము. ఎల్లుండి ఇక ఎల్లుండి పండుగ రోజు అయితే అసలే కాదు అనేసి అనుకుంటున్నాము. చూడాలి ఎంతవరకు అవుతుందో.
ఎల్లుండి భోగి.
మా అయితే నాకు హెల్ప్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇక
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఎన్ని బట్టలు ఉన్నాయో. మా అన్నైతే ఇవన్నీ విండాలి.
మా పని చేస్తుంది తక్కువ, రుచులు ఎక్కువ.
ఇవన్నీ
మళ్ళీ లేకపోతే
అమ్మో గిన్నెలమా అయినట్టు ఈరోజు ఇన్ని బట్టలు ఉన్నాయి.
మామూలు అయితే మంచిగా తప్పించుకుంది ఫ్రెండ్స్. ఇక బట్టల కాడికే వస్తలేదు.
రాను నేను.
ఇప్పుడు మెత్తు నువ్వే కడగాలి బిడ్డ.
నేను ఎందుకు అడుగుతా? నేను గడగా నేను గడగా.
కడగాలి నువ్వే. ఇంకా వంట గిట్లా చేయలేదు ఫ్రెండ్స్, పన్నెండు అవుతుంది టైం అయితే. పిల్లలు అయితే టిఫిన్ చేసిర్రు. ఇక నేనైతే ఈరోజు మండే కదా, నాకైతే ఇంకా ఏం తినలేదు. ఇంకా ఇవన్నీ విండేసరికి ఇక ఏ టైం అవుతుందో ఏమో. పని చేయమన్నా? పని చేస్తే తక్కువ నీళ్ళ ఆడెక్కువ. నేను ఇది మొత్తం తడుపుకునే ఉంది. నీళ్ళలో ఆడమంటే మంచిగా ఆడతావు. ఇప్పటికీ అందరు సర్దులైనాయి, కానీ ఒకదానే బ్యాలెన్స్ ఉన్నది. ఇక బాకీ చదువుతున్నావా?
అవును, వాటర్ తెలుసు.
అరే నీళ్ళు అరవై కానీ
అరే వాడవేస్తారా మమ్మీ? ఆడుతున్నా.
ఊరికి అయినాక వాకిట్లో ఊడిసి చల్లుగుద్ది, ఊడిసి చల్లుగుద్ది. నీళ్ళతో ఆట ఆడకని
అయ్యో జర్ర మిస్ అయింది మీరు
పన్నెండు ఏ చల్లగా.
ఫ్రెండ్స్ ఊళ్ళో మా అమ్మ ఇంకా చదువుతుంది.
అయ్యో
మా అమ్మ అయితే ఇట్లా సాంగ్ చల్లుతుంది ఊర్లో.
ఏం చేస్తారు? ఏం చేస్తారు? మెట్లు కడుగుతురా ఫ్రెండ్స్? చూడుర్రి, మేమైతే మెట్లు మొత్తం కడుగుతున్నాము. మీ నుంచా?
నువ్వు ఇవి కడుగు, ఇవిలే.
మానికైతే ఇట్లాంటి పనులంటే మస్తు ఇష్టం.
నువ్వైతే కడిపించుకున్నావు మంచిగా,
నీళ్ళలో ఏంది నేనా? నాకు సరదైంది.
అందుకే నేను కనిపిస్తలే.
నీళ్ళ నీళ్ళ నుండి ఇంకా సరదవుతుంది నాకు. నా గొంతు మారిపోయింది.
అబ్బా ఫ్రెండ్స్, మంచిగా సర్దే
నా మీద పడుతున్నాయి.
మంచిగా సర్దేనని చెప్పి పని తప్పించుకుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, మగ పిల్లలు ఉంటేనేమో మంచిగా బిల్డింగ్లు అవి మొత్తం కైట్లు ఎగరేసుకుంటారు, ఆడపిల్లలు ఉంటేనేమో ఇట్లా మమ్మీకి అయితే హెల్ప్ చేస్తారు.
మాకు అసలు ఇవి Holidays లేకపోతే నీకు పని చేయనీకున్నామా అర్థమవుతలేదు.
అందుకే అంటారు ఫ్రెండ్స్, పండుగలు వచ్చినప్పుడు ఆడపిల్లలు ఉండాలి ఇంటికి అనేసి. చూడండి, మమ్మీ ఒక్కటి చేసుకుంటుందని మా పిల్లలు అయితే ఎట్లా హెల్ప్ చేసుకుంటారు. ఇక
మేము కూడా చేస్తున్నాం.
అందరం చేసుకుంటాం ఫ్రెండ్స్, ఏదైనా పండుగ వస్తే, ఎందుకంటే ఒకరితో కాదు కదా, అందరం మనిషికి ఒక పని అయితే చేస్తాం. పొద్దున్న నుంచి ఈరోజు అయితే పనుల మీదనే ఉన్నాం. ఇంకా టైం అయితే త్రీ అవుతుంది.
మా అక్క ఏం చేయలేదు, మొత్తం నేనే చేసా.
అక్క ఇల్లు తుడిచింది, డ్రెస్సింగ్ టేబుల్ తుడిచింది, దండలు గిట్ల అవన్నీ చదివింది.
అయితే అయిపోయిందా?
ఇప్పుడు అన్ని బట్టలు అన్ని ఎన్ని అన్ని పై నుంచి తీసుకొస్తుంది అక్కనే. అది నీళ్ళ అది నీళ్ళలో చేసే పని కాదు కదా. మళ్ళా ఆ గోడలన్నీ కడిగేసి
ఫ్రెండ్స్ చూడరు మొత్తం ఎట్లా అడుగుతురో.
అన్ని కావాలి.
మమ్మీ నీకోసమే.
ఇప్పుడు అంతగా నీళ్ళు ఎందుకు వచ్చినాయి? ఇప్పుడు నేను ఏదో జస్ట్ ఇట్లా కొంచెం ఇట్లా అన్నా, అంతగా ఎందుకు వచ్చినావు? మరి ఎందుకు వచ్చినావు? ఇప్పుడు ఇది ఏంది? సరదా అవుతుండ్రా అని ఓవర్ యాక్షన్ చేయకు. మరి ఎందుకు ఇప్పుడు నా మీద ఎందుకు వచ్చినావు నువ్వు?
నువ్వు నా మీద కూర్చో.
నేను తెలివి వచ్చిన ఏదో జస్ట్ ఇట్లా అన్నా, ఎందుకు వచ్చినావు? చల్లగా తడిపినావు. నేను ఇప్పుడు పని అయింది ఏమన్నా
ఏ పొయ్యా పోయి ఏం చూస్తున్నావు? పోయి పోయి దాని మీద.
పోనీ అనుకున్నా, ఎందుకంటే చలి పెడుతుంది కదా. అట్లా ఎట్లా ఊరుకుంటా? పోనీ అని ఎందుకు ఊరుకుంటా?
వావ్, మస్తు ఎంజాయ్ చేస్తారు పో.
పని చేస్తేవా కానీ ఇక తడిచినప్పుడు నీళ్ళు ఆడనే ఉన్నది ఇక.
అయ్యో
నా ఎట్లా వేసిన? నీ మీద మీద వేసిన నేను మీద వేసిన
అది మన ఇద్దరు
మనకు అందరు సరదా మళ్ళీ పక్కన సరదా అవుతుంది.
నేను వేసాను మీద. మరి ఎందుకు వేసిన మీద? మమ్మీ
వద్దు వద్దుగా సరదా అవుతుంది.
అరే జల్ది జల్ది స్నానం చేసుకో, సడవుతుంది మళ్ళా.
ఈ పనంతా ఇదంతా డాడీ కడుగుతాడు, పోయి స్నానం చేసుకోపోరా. తడిచింది కదా నేను, మరి ఎందుకు తడిపినావు ఇప్పుడు మమ్మల్ని?
ఏది?
మళ్ళీ ఎందుకు తడిపినావు? ఇవన్నీ కడుగుతుందా? స్నానం చేసుకుంటా.
కడుగు.
ఆకలి అవుతుంది. మంచిగా టిఫిన్ చేసిర్రు మీరు.
నాకు కూడా ఆకలి అవుతుంది, కడుపులో ఎలుకలు పొరగెళ్తుంది.
నేను చాయ్ తాగినా అంతే, మీరు టిఫిన్ ఇట్లా చేసిర్రు. టైం మూడు అయింది. కడుగురి అంతే ఇక మళ్ళీ కలుపు ఏమొద్దు.
ఆడుతూ పాడుతూ పని చేస్తూ.
ఒక్కసారి కింద పడితే అప్పుడు మంచి ఆడుతూ పాడుతూ అవుతుంది ఇక.